హాయ్ అండి, welcome to YR kitchen అండి. ఈ రోజు రెసిపీ వచ్చేసి బెంగాలీ స్వీట్ అండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి అండి. బెల్ ఐకాన్ యాక్టివేట్. భోజనం చేసిన తర్వాత బెల్లం మొక్కకుండా ఏదైనా బెంగాలీ స్వీట్ ఉందా అన్నారండి. ఇంత సీన్ చేసిన తర్వాత స్వీట్ లేకపోతే ఎట్లా అండి? అందుకని స్వీట్ తయారు చేస్తున్నానండి. ఫస్ట్ ఒక కళాయి తీసుకొని దాంట్లో 4 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. 2 కప్పులు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బొంబాయి రవ్వ వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా దోరగా ఏగేదాకా కలుపుకోవాలండి. ఇట్లా తిప్పుతున్నారంటే దోరగా ఏగిపోయిందండి. చూసారు కదా, ఈ విధంగా ఏగింది. ఒక గ్లాస్ పాలు ఆ రవ్వలో పోద్దామండి. ఉండలు లేకుండా బాగా తిప్పుకోవాలండి. చూస్తున్నారు కదా, గంట పెట్టి ఈ విధంగా బాగా ఉండలు లేకుండా తిప్పుకోవాలండి. ఈ మిశ్రమం దగ్గర పడేదాకా ఉండలు లేకుండా ఇలా తిప్పుతూ ఉండాలండి. తిప్పారంటే మిశ్రమం అనేది దగ్గర పడుతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా తిప్పుతూ ఉండాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మిశ్రమం అనేది దగ్గర పడుతుందండి. మంట సిమ్లో పెట్టుకోవాలండి, హైలో పెట్టుకోకూడదు. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మిశ్రమం అనేది దగ్గర పడిందండి. చూసారు కదండి, ఈ విధంగా దగ్గర పడితే సరిపోతుందండి. ఇందులోనే ఒక కప్పు పంచదార వేసి ఉండలేకుండా బాగా తిప్పుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మిశ్రమం అనేది రెడీ అయిపోయిందండి. దీంట్లో 2 యాలుక్కాయలు వేసుకుందామండి. చూస్తున్నారు కదా, 2-3 యాలుక్కాయలు వేసుకుని మిశ్రమాన్ని 2 భాగాలు చేసుకొని ఒక భాగంలో ఫుడ్ కలర్ అనేది వేసుకుందామండి. వేసుకొని బాగా తిప్పుకోవాలండి. చేతికి నెయ్యి వేసుకొని ప్లేట్లో బాగా ఇలా రాసుకోవాలండి. మిశ్రమాన్ని తీసేసి ప్లేట్లో పెట్టాలండి. చూసారు కదండి, ఈ విధంగా పెట్టుకోవాలి. ఆ మిశ్రమాన్ని నెయ్యితోటి బాగా అద్దుకొని చేతికి నెయ్యి అద్దుకొని ఉండల్లాగా చేసుకోవాలండి. ఇలా ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అన్ని ఉండలు ఈ తెల్ల మిశ్రమాన్ని చపాతీలాగా చేసుకొని ఆ ఉండని దాంట్లో పెట్టుకొని ఫోల్డ్ చేసుకోవాలండి. శుభ్రంగా రౌండ్ చేసుకొని ఉండలు లెక్క చూసుకోవాలండి. కదండి, ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని చాకుతోటి దానిపైన బాదం పెట్టుకున్నారంటే రెడీ అయిపోయిందండి. పప్పు పెట్టిన తర్వాత మీ వాళ్ళ చేత తినిపిస్తే ఉంటదండి. మీ వాళ్ళ చేత తినిపించారంటే మీ కళ్ళు తెల్ల మొక్కలు వేసుకొని చూసేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి.